పరలోక రాజ్యంలో ఒకరోజు మీటింగ్ జరిగింది. ఇలాగే ఏం జరిగిందండి? మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్ లో పరలోక సైన్య సమూహం అంతా ఉన్నారంట అక్కడ. సెరాపులు, కెరూబులు, ఇరవై ఇరవై నలుగురు పెద్దలు, నాలుగు జీవులు, వీళ్ళందరూ కూడా పరలోక సైన్య సమూహం అంతా కూడా పరలోక రాజ్యంలో మీటింగ్ వేసుకున్నారు. ఎందుకు అనుకుంటున్నారు మీటింగు? ఈ ఇశ్రాయేలు రాజైన ఆహాబు యుద్ధానికి వెళ్తున్నాడంట. ఆ యుద్ధములో అతడు నశించిపోవడం ఎలాగా అనే దాని గురించి వింటున్నారా అండి? మీటింగ్ సహజంగా ఎందుకు ఉంటుందంటే ప్రజలకి ఏం చేయాలి. ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ఆహాబుకి ఏ విధంగా ఆశీర్వదించాలి, ఆహాబుకి ఏ విధంగా మేలు చేయాలి, అది కాదు. నాశనము చేయడానికి దేవుడు వేసే ప్రణాళిక అభివృద్ధిలోనికి తీసుకుని రావటానికి, మాట వినని వ్యక్తిని నశింప చేయడానికి కూడా ఆయన దగ్గర ఏముందండి? ప్రణాళిక ఉన్నది.